అట్లయితే నేర్పించిన.
కోలాట్లు ఎక్కడ నేర్పించినావు? ఎక్కడ ఇంట్లో నేర్పించినా బయట?
ఇక్కడే ఓ మూడేళ్ళు నేర్పించిన.
మా కోసం ఒక సాంగ్ ఏది పడతావు? సాంగ్ ఏది?
జాలి పోసిన మామయ్య సంగమైన పాట.
ఓకే, ఆ సాంగ్ తో ఒక రెండు నిమిషాలు అన్నగారు మంచిగా అయితే ఆయన గానం ఉంది. ఇంకా ఆలస్యం అంతకు తిలికించుదామండి.
హలో, జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్యా, రైకే పుట్టినవేమయ్యా, జాల పోసే తలువయ్యి జాజికాయల పోత పోయి, జాల పోసే తలువయ్యి జాజికాయల పోత పోయి, జాల పోసే జాలువయ్యి జాజికాయల పోత పోయి, సిగురు తప్పల సంద్ర చిలకమూతి జాలవయ్యి, కులుకు గుబ్బల సంద్ర గురిగింజల జాలపోయి, రైకముడి కట్టుకొని రత్నాల జాలవయ్యి, ఈపుల ఈ జామలై పక్కలో నా సుక్కయ్యి, ఒడ్డున మాణిక్యమయ్యి, నిన్ను పోయి నన్ను పోయి నిలువుట దాలువయ్యి, అద్దముల చూసుకుంటా ఇతరులను ఖర్చు పెట్టు. జాలే జంగమయ్య జాలే జంగమయ్య.
ఈ వల్ల పాటనే లేకుంటే ఈపు మూడి ఆపమోయి సుక్కుమోయి అని
అన్ని రియలే.
అన్ని రియల్ అనేవి. ఓకే, మరి మంచిగా అయితే ఆయన గానం ఉంది ఇది అనమాట. మరొక రోజుల్లో కూడా అంత పుల్ల చదువుతావు,
మందు తాగి మొత్తం
మందు తాగుతావా నువ్వు? పగలు తాగుతావా రాత్రి తాగుతావా?
మందే.
అవునా, రాత్రి మాత్రమే తాగి ఇప్పటి నుంచి. ఇలా మంచిగా ఇంకోటి ఏదైనా ఉందా సాంగ్ ఇలా ఇప్పుడు పాడినట్టు అట్లా? హలో, ఏది ఇంకోసారి ఏది ఇంకోటి నెక్స్ట్ సాంగ్ ఏది?
మాట.
అది ఏది ఫస్ట్ సాంగ్ ఏదో చెప్పండి ఫస్ట్.
యమ వయ్యర మంది యమ మాయర మంది యమ వయ్యర మంది యమ మాయర మంది, రంగానీయకు మామో మింగనీయదు గొంతు, రంగానీయకు మామో మింగనీయదు గొంతు. కతర శలకలతోని ఎతర గంపలతోని, కతర శలకలతోని ఎతర గంపలతోని, తొక్కి నించకు మామ ఉత మంచిని కాదు, తొక్కి నించకు మామ ఉత మంచిని కాదు. పోయే దావాలో నా సాటుకు నువ్వు, పోయే దావాలో నా గుణ సాటుకు నువ్వు, సైగా చెయ్యకు మామ మొగి నేలిని నేను, సైగా చెయ్యకు మామ మొగి నేలిని నేను.
ఇది అనమాట మంచిగా అయితే పాడాడు. డీటెయిల్స్ అంటే పూర్తిగా మీకు లింక్ లో ఇస్తాను, నేరుగా అయితే మరి ఒకసారి మాట్లాడు.